సంక్రాంతి పర్వదినం వేళ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం శుభవార్త తెలిపింది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ ఒక ప్రకటన విడుదల చేశారు. పోలీసుల సరెండర్ లీవ్, ఉద్యోగుల జీపీఎస్, మెడికల్ రియంబర్స్మెంట్, ఎఫ్టీఏ బిల్లులు అకౌంట్స్లో జమ కానున్నాయి. సర్వీస్ ఫోకాజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, స్టేషనరీ, మైనర్ రిపేర్స్ బిల్లులను కూడా ప్రభుత్వం విడుదల చేయనుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో దీర్ఘకాలికంగా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. బకాయిల విడుదలతో సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల అకౌంట్లో జమ కానున్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో స్టేషనరీ ఛార్జీలు ఇవ్వకపోవడంతో వాటిని వ్యక్తిగతంగా ఉద్యోగులు భరించారు. ఈ రోజు సాయంత్రానికి మొత్తం బిల్లులు జమ కానున్నాయి. ఇక ఒక నెలకు సంబంధించిన సిపిఎస్ కంట్రిబ్యూషన్ నిధులు విడుదలకు చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. దీని విలువ మూడు వందల కోట్ల రూపాయలు. సిపిఎస్ కింద మరో ఆరు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేయాలని ఆయన సూచించారు. టీడీఎస్ చెల్లింపుల కింద రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయల మొత్తం విడుదలయ్యింది.